Sajeeva Vahini, ఇది సత్య ప్రకాశిని.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. 40 శిలువ సాక్షులు మన పాఠ్యభాగంలో ఒక ప్రత్యేకమైన పాఠ్యభాగాన్ని అధ్యయనం చేద్దాం. హింసలో విశ్వాసం మరియు ధైర్యం యొక్క నిబంధన. బాలుడైనటువంటి రోమాకు చెందిన పాన్‌క్రాస్ గురించి ఈ పాఠ్యభాగంలో అధ్యయనం చేద్దాం. ప్రియదేవుని బిడ్డలారా, రోమాకు చెందినటువంటి సెయింట్ పాన్‌క్రాస్ ప్రారంభ క్రైస్తవ సంఘంలో ఒక బాలుడు, క్రీస్తు కొరకు హతసాక్షి కూడా. హింసను ఎదుర్కొన్నప్పటికీ అచంచలమైన విశ్వాసం, ధైర్యం మరియు క్రీస్తు పట్ల విశ్వాసానికి ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి ఉదాహరణగా పనిచేస్తుంది. అతని జీవితం మన వయస్సు లేదా పరిస్థితులతో సంబంధం లేకుండా ధైర్యంగా మరియు దేవునిపై నమ్మకంతో మన విశ్వాసాన్ని స్వీకరించమని ప్రోత్సహిస్తుందండి. పాన్‌క్రాస్ దాదాపు 14 సంవత్సరాల వయస్సులో ఉన్నట్లు చరిత్రను బట్టి గమనించగలం. రోమా సామ్రాజ్యం కింద క్రైస్తవులపై తీవ్రమైన హింసకు గురైనటువంటి సమయంలో రోమాలో 3వ శతాబ్దంలో నివసించాడు. చిన్నవాడైనప్పటికీ పాన్‌క్రాస్ క్రీస్తు పట్ల తీవ్రంగా అంకిత భావంతో ఉన్నాడు మరియు రోమా అధికారుల నుండి బెదిరింపులు మరియు ఒత్తిడిని ఎదుర్కొన్నప్పుడు కూడా తన విశ్వాసాన్ని త్యజించడానికి నిరాకరించాడు. తన క్రైస్తవ విశ్వాసంలో పాన్‌క్రాస్ యొక్క స్థిరత్వం రోమా అధికారులపై ఒక దృష్టిని ఆకర్షించింది. వారు అతని విశ్వాసాన్ని విడిచిపెట్టమని బలవంతం చేయడానికి ప్రయత్నించారు. కానీ పాన్‌క్రాస్ క్రీస్తు పట్ల తన విధేయతను ధైర్యంగా ప్రకటించినప్పుడు, అంతేకాదు అన్యమత దేవతలను ఆరాధించడానికి నిరాకరించినప్పుడు అతను క్రూరమైన హింసను మరియు ఒక దుర్వినియోగానికి కూడా గురయ్యాడండి. చివరికి అతని తలను నరికి పాతిపెట్టారు. ప్రియ దేవుని బిడ్డలారా, అపొస్తలుడైన పౌలు తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయం 12వ వచనం ప్రకారము, నీ యవనమును బట్టి ఎవడను నిన్ను తృణీకరింపనీయకుము గాని మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము అని వ్రాయబడింది. ఈ మాటను బట్టి భరించలేని వేదన ఉన్నప్పటికీ పాన్‌క్రాస్ దృఢ నిశ్చయంతో ఉన్నాడు. ప్రతి పరీక్ష ద్వారా అతన్ని నిలబెట్టడానికి ప్రభు యొక్క బలం మరియు నడిపింపుపై నమ్మకం ఉంచాడు. మరణాన్ని ఎదుర్కొన్నప్పటికీ పాన్‌క్రాస్ తన విశ్వాసంలో స్థిరంగా ఉన్నాడు. తన చివరి శ్వాస వరకు క్రీస్తు ప్రేమ మరియు సత్యానికి ధైర్యంగా సాక్ష్యం ఇచ్చాడు.
నేనంటాను, క్రీస్తు పట్ల పాన్‌క్రాస్ యొక్క అచంచలమైన విశ్వాసం మన సొంత విశ్వాసం మరియు భక్తిని పరిశీలించడానికి సవాలు చేస్తుందండి. వ్యతిరేకత లేదా హింసను ఎదుర్కొన్నప్పుడు కూడా మన విశ్వాసాలలో స్థిరంగా నిలబడేందుకు నిజంగా మనం సిద్ధంగా ఉన్నామా ఒకసారి ప్రశ్న వేసుకుందాం. ప్రతి పరీక్ష మరియు ప్రతిక్రియల ద్వారా మనను మోయడానికి దేవుని బలం మరియు సార్వభౌమాధికారంపై నిజంగా మనం విశ్వసించగలుగుతున్నామా ఒకసారి ప్రశ్న వేసుకుందాం. పాన్‌క్రాస్ వలె మన విశ్వాస ప్రయాణంలో ధైర్యం మరియు స్థితిస్థాపకత యొక్క స్ఫూర్తిని స్వీకరించవచ్చు. కానీ క్రీస్తుపై మన విశ్వాసం ఏదైనా భూ సంబంధమైనటువంటి ఓదార్పు లేదా భద్రత కంటే విలువైందని తెలుసుకోవాలి. మన వయస్సు లేదా పరిస్థితులతో సంబంధం లేకుండా క్రీస్తు కోసం ధైర్యంగా జీవించడానికి మరియు ప్రతి పరీక్షలో మనం నిలబెట్టేటువంటి దేవుని శక్తిపై నమ్మకం ఉంచడానికి పాన్‌క్రాస్ జీవితం ఒక ఉదాహరణగా మనకు స్ఫూర్తినిస్తుంది. ప్రియదేవుని బిడ్డలారా, ఇటు మాటలను దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమెన్.